తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని మాధవరాయునిపేట అంగన్వాడీ కేంద్రంలో బాల్య వివాహాలు నిర్వహించడం వలన జరిగే అనర్థాలు, వాటిని ప్రోత్సహించడం వలన చట్టాలు అమలు చేస్తున్న శిక్షలపై మహిళలకు సిడిపిఓ మాధవి ఆదేశాల మేరకు సూపర్వైజర్ భావని అధ్యక్షతన అవగాహన సదస్సు జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని మాధవరాయునిపేట అంగన్వాడీ కేంద్రంలో బాల్య వివాహాలు నిర్వహించడం వలన జరిగే అనర్థాలు, వాటిని ప్రోత్సహించడం వలన చట్టాలు అమలు చేస్తున్న శిక్షలపై మహిళలకు సిడిపిఓ మాధవి ఆదేశాల మేరకు సూపర్వైజర్ నిభావని అధ్యక్షతన అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో మాధవరాయునిపేట అంగన్వాడీ వర్కర్ భారతి, హెల్పర్ సునీతలతో పాటు గ్రామంలో 10 సెంటర్లకు చెందిన వర్కర్లు, హెల్పర్లు, పిల్లల తల్లులు, యువతులు పాల్గొన్నారు.
అది ఆపడానికి వెళ్తుంటే రకరకాలుగా మా మీద ఒత్తిళ్ళు వస్తాయి. కానీ మన చట్టం ప్రకారం పిల్లలకి 18 సంవత్సరాలు నిండి, అంటే అబ్బాయికి 21 సంవత్సరాలు నిండితేనే పెళ్ళి. ఒకవేళ ఈ లోపల చేసినా మేము ఏం చేస్తాం, పోక్సో చట్టం పెడతాం. పోక్సో చట్టం అంటే అబ్బాయికి జీవిత ఖైదు పడిపోతుంది. ఇప్పుడు ఆడపిల్లలు అక్కడ ఎవరు వెళ్తే వెళ్ళి భోజనాలు చేస్తారో వాళ్ళందరికీ పెళ్లి చేసిన పురోహితుడికి, పాస్టర్కి, ముస్లిమ్స్ అయితే మసాలా అంటారు కదా మౌసి, వాళ్ళకి అందరికీ జైలు శిక్ష పడిపోతుంది. ఆ పెళ్ళికి వెళ్ళిన బ్యాండ్ మేళం, టెంట్ హౌస్ అందరికీ కూడా నేరస్తులు అవుతారు. మనం వెళ్ళి భోజనాలు చేసినా భోజనాలు చేసిన వాళ్ళు కూడా నేరస్తులు అవుతారు. కనుక తప్పనిసరిగా 18 నిండాక పిల్లకి, పిల్లవాడికి 21 సంవత్సరాలు నిండాకనే మనం పెళ్లి చేయాలి. బాల్య వివాహ నిరోధ చట్టం అని ఒకటి ఉంది, దాని ప్రకారం అమ్మా. ఆ తర్వాత వరకట్నం కూడా చెప్పాను కదా, తీసుకోవడం నేరం, ఇవ్వడం కూడా నేరం. మనకి ఏమన్నా వేధింపులు కనుక వస్తే అది ఈ ఎక్కడ పెట్టాలంటేనమ్మా వన్ స్టాప్ సెంటర్లో ఫిర్యాదు చేయాలి. అది ఎక్కడో దూరంగా లేదు, మన Kakinada జీజీహెచ్ పరిధిలోనే ఆ వన్ స్టాప్ సెంటర్ ఉంది. రెండోది ఏంటంటే బాలల అక్రమ రవాణా చూపించండి, మిమ్మల్ని దుబాయ్కి తీసుకెళ్తాం, అక్కడ తీస్తాం అంటే కొంతమంది పిల్లలు మోసగించి వాళ్ళతో.